NTR దేవర సాంగ్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయం ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అల్లు అర్జున్ గురించి మనకు తెలిసిందే, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అతి తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ సంపాదించుకున్నాడు. గంగోత్రి సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మరి అల్లు అర్జున్ ఇప్పుడు మంచిగానే సినిమాలు తీస్తూ ఉన్నాడు. ఇక ఆ సినిమా ఒక ఎత్తు అయితే సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప 1 కూడా ఒక ఎత్తు అని చెప్పాలి. ఇక అప్పటి నుంచి పుష్ప 1 ఎప్పుడైతే తీసారో అప్పటి నుంచి మామూలుగా లేదు తన క్రేజ్. ఇటు తెలుగు రాష్ట్రాలలో అటు తమిళ్లో కూడా ఎంతో పేరుంది, ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్స్ కూడా ఉంది మన అల్లు అర్జున్కి. అయితే జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానమట మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి. ఒక జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఎలాంటి సినిమా అప్డేట్స్ వచ్చినా తన మూవీస్ కూడా ఖచ్చితంగా చూస్తాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ నేపథ్యంలోనే మరి ఆ సినిమా దేవర సాంగ్ మరి సాంగ్స్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషించారు. జూనియర్ ఎన్టీఆర్ని ఇలాంటి టైమింగ్ ఎప్పుడు చూడలేదంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అన్నని అంత రొమాంటిక్గా నేను ఎప్పుడూ చూడలేదు. తనని డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇందులో డ్యాన్స్ కంటే వేరే వేరేవే ఎక్కువ ఉన్నాయి, కానీ అందులో చాలా స్మార్ట్గా కనబడుతూ ఉన్నాడు. ఇన్ని సినిమాలలో లేని స్మార్ట్నెస్ ఇప్పుడు దేవరా మూవీలో ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్.